అండి ఇంట్లో పప్పుచారు కానీ ఏదైనా రసం చేసుకున్నప్పుడు కానీ మనం తాలింపు పెట్టుకోవడానికి ముందుగా మనకు ఈ ఎండుమిరపకాయలు ఉండాలి ఎలా అయినా సరే. నేను ప్రతిసారి మా పాప ఇంట్లోనే ఉంటుంది కదా, ఏది తాలింపు పెట్టుకున్నా సరే పాపనే అడుగుతాను, అమ్మ రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసివ్వు అని. ఎందుకమ్మా రోజు చెప్తావు, ప్రతిసారి చెప్తావు, ఏది ఒకేసారి నేను ముక్కలుగా చేసిస్తాను అని చెప్పేసి ప్యాకెట్ మొత్తం చింపుకొని ప్లేట్లో వేసుకొని అవి ముక్కలుగా చేసి బాటిల్లో నింపి ఉంచిందనమాట. చెయ్యడం తప్పులేదులే కానీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని చెయ్యు, ఎందుకంటే కళ్ళు మండుతాయి, ఈ పిక్కలు అంటుకుంటే ఆ కారం చేతులకు అంటుకుంటాయి, నువ్వు ఇలా చేసిన వెంటనే చేతులు కడుక్కో అని చెప్పాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఎండుమిరపకాయల కారమే ఉంటుందండి, అసలు కారపొడి వాడరు. ఎప్పటికప్పుడు వాళ్ళు బండ మీద నూరుకుంటారు, మిక్సీలో ఆడించింది కూడా వాడరు. ఏమోనండి నేనైతే అలా చెయ్యలేను, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే అలా చేసిస్తే తింటాను, నేనైతే అలా చేయలేను. ఎప్పుడో ఒకసారి నాకు కారం కావాలనిపిస్తే మిక్సీలో అన్నీ వేపుకొని కారం తయారు చేసుకుంటాను అంతే. మీకైతే ఈ వీడియో నచ్చిందేమో అనుకుంటున్నానండి. పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేయడం వాళ్ళకు కూడా మంచిదే కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.